నమస్కారం. The Nagaraj కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన సబ్స్క్రైబర్లకు, వీక్షకులందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ ఇంట ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రపంచం ఎన్నో ఆశ్చర్యాలతో నిండిపోయి ఉంది. కొన్ని సంఘటనలు చూస్తుంటే, వింటుంటే ఇందులో ఖచ్చితంగా దైవానుగ్రహం ఉంది, దేవుడు లేకుండా ఇలాంటి మిరాకిల్స్ జరగవు, దేవుని ఆశీర్వాదం లేకుండా ఇలాంటి మిరాకిల్స్ జరగవు అని తప్పకుండా అనిపిస్తుంది. అట్లాంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి సంఘటన రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో థాయిలాండ్లో జరిగింది. ఇది నమ్మశక్యం కాని నిజం. అసలు ఇది ఎలా జరిగింది అని సంభ్రమాశ్చర్యాలకు లోను కావాల్సిందే. అది దైవలీల కావచ్చును, మానవ ప్రయత్నం కావచ్చును, దృఢమైనటువంటి విశ్వాసం కావచ్చును. థాయిలాండ్లో జూన్ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో థాయ్ లూయింగ్ అనే గుహను సందర్శించడానికి వెళ్ళినటువంటి పద్దెనిమిది మంది పిల్లలు మరియు వాళ్ళ కోచ్, వీళ్ళంతా ఒక ఫుట్బాల్ టీం. ఆకస్మికంగా వచ్చినటువంటి వరదల కారణంగా గుహ లోపలిని చిక్కుకుపోయారు. వారికి బయట ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయినాయి. అక్కడ అసాధ్యమైనటువంటి పరిస్థితి. ఆ గుహ చాలా సంక్లిష్టమైంది, కఠినమైంది, అనేక కిలోమీటర్ల పొడవుతో ఉంది. వరద నీరు పూర్తిగా ఆ గుహ లోపల నిండిపోయింది. రావడానికి పోవడానికి అసాధ్యంగా మారింది. లోపల ఆక్సిజన్ స్థాయి కూడా పడిపోయింది. ఆహారం లేదు, అంతా చీకటి. వారిని కాపాడడం దాదాపు అసాధ్యమని అందరూ భావించారు. ప్రపంచవ్యాప్తంగా ఎట్లాంటి నమ్మకాన్ని కోల్పోకుండా చాలా ప్రయత్నాలు జరిగినాయి. థాయిలాండ్ ప్రభుత్వంతో పాటు అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి అనేక దేశాలు, అనేక దేశాలకు చెందినటువంటి నిపుణులు, గజ ఈతగాళ్ళు, ఇంజనీర్లు, సైనికులు కలిసి అతిపెద్ద సహాయక చర్యల్ని అక్కడ చేపట్టారు. రోజుల తరబడి శ్రమించి మొట్టమొదట పిల్లలున్న ప్రదేశాన్ని కనుక్కున్నారు. ఇక్కడ అద్భుతమే జరిగింది. పద్దెనిమిది రోజుల పాటు ఉత్కంఠగా జరిగినటువంటి ఈ రెస్క్యూ ఆపరేషన్ అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులలో ప్రతికూల వాతావరణాన్ని ఎదుర్కొని ఒక్కొక్క బాలుణ్ణి సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఈ ప్రయత్నంలో పాపం థాయ్ నేవీ సీల్ సమర్ను కునన్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అయినా కానీ బాలురందరూ ప్రాణాలతోటి బయటపడడం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. వైద్యులు, ఇంజనీర్లు, మానసిక నిపుణులు దీన్ని ఒక అద్భుతం అని వర్ణించారు. వారే కాదు, ప్రపంచమంతా నోరెళ్లబెట్టి చూసింది. ఇప్పుడు ఈ సంఘటనకి వేమన గారి పద్యానికి ఏంటి సంబంధం అనేది చూద్దాం. ముందుగా వేమన గారి పద్యాన్ని వింటే మనకు ఈ సంఘటనకి ఆ పద్యానికి పోలికేంటో తర్వాత చర్చించుకుందాం. కాగల పనులెల్లగా కెట్లు పోవును, కాని పనులు భువిని కానే కావు.
మహిమ వేరేయుండు మనతోడనున్నదా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి వినండి. కాగల పనులెల్ల కాకెట్ల పోవును, కాని పనులు భువిని కానే కావు. మహిమ వేరేయుండు మనతోడనున్నదా విశ్వదాభిరామ వినురవేమ. పద్య భావాన్ని సూక్ష్మంగా తెలియపరుస్తాను. ఈ పద్యంలోని yogi vemana విధి యొక్క ప్రాబల్యాన్ని, మానవ ప్రయత్నం యొక్క పరిమితులను వివరించాడు. జరగాలని రాసిపెట్టి ఉన్న పనులు అంటే విధి నిర్ణయించినవి జరగకుండా ఎట్లా ఆగిపోతాయి? అవి జరిగి తీరుతాయి. అదేవిధంగా జరగకూడని పనులు ఈ భూమి మీద ఎంత ప్రయత్నించినా అస్సలు జరగవు. దీని వెనుక ఒక అతీతమైన శక్తి అంటే భగవంతుని మహిమ పనిచేస్తూ ఉంటుంది. అది మన అధీనంలో లేదు అని ఈ పద్యం యొక్క సరళమైన భావం. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే విధిని ఎవరు తప్పించలేరు అనే సత్యాన్ని వేమన ఈ పద్యంలో నొక్కి చెప్పారు. ఈ భావాన్ని ప్రతిబింబించే నేటి సమాజంలోని సంఘటనలు చాలా ఉన్నాయి. వేమన చెప్పినటువంటి ఈ తత్వం నేటి సమాజంలో మనకు అనేక సంఘటనలలో ఎదురవుతూనే ఉంటుంది. ఎంతో పలుకుబడినటువంటి వ్యక్తి, ధనబలం ఉన్నటువంటి వ్యక్తి ఓడిపోతాడు. అస్సలు ఎట్లాంటి ప్రయత్నం చేయకుండా ధనబలం లేనటువంటి సాధారణ వ్యక్తి ఊహించని విధంగా గెలుస్తూ ఉంటాడు. దీన్ని మనం ప్రజా తీర్పు అంటాం. కానీ వేమన దృష్టిలో ఇది కాగల పని, ఇదొక మాయ, ఇదొక మహిమ. ఇక క్రీడలలో కూడా ఏదో పసికూన దేశం వచ్చింది, ఏదో ఆడుతుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ బలమైనటువంటి జట్టును ఓడించి ప్ర ప్రపంచ కప్పు కూడా గెలుచుకుపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇలాంటి సంఘటనలు కూడా మనం క్రీడా ప్రపంచంలో, క్రీడా రంగంలో మనం చాలా చూసే ఉంటాం. ఇక్కడ ఆటగాళ్ళ నైపుణ్యం, శ్రమ ఉన్నప్పటికీ చివరి ఫలితాన్ని ఒక అదృశ్య శక్తి నిర్దేశించినట్లు అనిపిస్తుంది. ఆఖరి బాల్కి ఆరు రన్లు, ఆఖరి బాల్కి మూడు రన్లు, ఇట్లా ఎంతో టిపికల్ సిచ్యువేషన్లో మ్యాచ్ని విన్ చేసి కప్పులు గెలుచుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇది నిజంగా మిరాకిల్ అనిపించేటటువంటి సందర్భాలు కూడా క్రీడలలో మనకు ఎదురవుతూ ఉంటాయి. ఘోరమైనటువంటి విమాన ప్రమాదాల నుంచి ఒక్కరో ఇద్దరో ప్రాణాలతో బయటపడడం కూడా ఒక అద్భుతం. విమానం కుప్పకూలిపోతే ఎంతోమంది చనిపోయారు, కానీ ఒక్కడు మాత్రం బయటపడ్డాడు. ఈ మధ్యన మన ఇండియాలో జరిగినటువంటి సంఘటన ఇది. ఇది కూడా ఒక మిరాకిల్. దీనికి ఏంటంటే వారికి ఆయుష్ మూడింది, వీడికి నూకలున్నాయి అని అంటారు. ఎట్లాంటి వ్యాపార అనుభవం లేని వ్యక్తి ప్రారంభించిన స్టార్టప్ కొన్ని సంవత్సరాలలో వేల కోట్లకు పడగలెత్తడం, లేదా దశాబ్దాలుగా విజయవంతంగా నడుస్తున్న కంపెనీ ఒక్కసారిగా కుప్పకూలిపోవడం వంటివి కూడా కాలం కలిసి రావడం లేదా గ్రహాలు అనుకూలించకపోవడం, ఇలాంటి మాటలతోటి ముడిపెట్టి మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇట్లాంటి సంఘటనలు కూడా ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి సంఘటనే మనము ముందుగా చెప్పుకున్నటువంటి థాయిలాండ్ గుహ సంఘటన. ఆ సంఘటనకి వేమన గారి పద్యానికి పోలికను చూద్దాం. థాయిలాండ్ గుహ సంఘటన వేమన పద్యంలోని భావానికి అద్దం పడుతుంది. కాగల పనులెల్లా కాకెట్ల పోవును అన్నాడు వేమన. పద్దెనిమిది మంది బాలురు వారి కోచు ప్రాణాలతోటి బయటపడడం అనేది జరగాల్సిన పని. అందుకే అసాధ్యం అనిపించిన ప్రపంచంలోని అత్యుత్తమ నిపుణులు సరైన సమయంలో అక్కడికి చేరడం, వాతావరణం కొద్దిగా అనుకూలించడం, పిల్లలు మానసికంగా దృఢంగా ఉండడం, ఇలాంటివన్నీ ఒకదానికొకటి తోడై వారు రక్షింపబడ్డారు. ఆ పిల్లలు బ్రతకాలని విధి నిర్ణయించినందువల్ల ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఆ కార్యం నెరవేరింది. కాని పనులు భువిని కాని కావు అన్నాడు వేమన. ఈ సంఘటనలో ఎంతో నైపుణ్యమున్న సమర్ను కునన్ అనే రక్షకుడు ప్రాణాలు కోల్పోయాడు. పాపం ఆయన కృషి వల్లే పిల్లలు బయటపడ్డారు. అందరినీ రక్షించి తను కూడా క్షేమంగా తిరిగి రావాలనేది అతని సంకల్పం. కానీ అది జరగలేదు, ఆయన చనిపోయాడు. అందుకే అంతటి ప్రయత్నంలో కూడా ఆ దురదృష్టకర సంఘటనను ఆపలేకపోయారు. సమర్ను కునన్ అనే వ్యక్తి చనిపోవడాన్ని ఎవ్వరూ ఆపలేకపోయారు. ఇది కూడా విధియే, ఇది కూడా ఒక మిరాకిలే. అంతమంది బ్రతకడం ఏంటి, ఈయన చనిపోవడం ఏంటి? పైగా ఇతను అట్లాంటి రెస్క్యూ ఆపరేషన్లలో నిపుణుడు. మహిమ వేరేయుండు మనతోడనున్నదా అన్నాడు వేమన. ఈ సంఘటనలో మానవ ప్రయత్నం అపారమైనది. వేల మంది తమ ప్రాణాలను పణంగా పెట్టి శ్రమించిల్లు. వారి సాంకేతిక పరిజ్ఞానం, ధైర్యం ఆ ప్రయత్నానికి అతీతంగా అన్ని పరిస్థితులను ఏకకాలంలో అనుకూలంగా మార్చిన ఒక అదృశ్య మహిమ లేదా శక్తి ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ శక్తి మన అధీనంలో లేదు. మానవ ప్రయత్నం ఒక సాధనం మాత్రమే, కానీ తుది ఫలితాన్ని నిర్దేశించేది ఆ అతీత శక్తే. సమాజం దీన్ని ఎట్లా స్వీకరించాలి మరి? వేమన పద్యం యొక్క ఆంతర్యం సోమరితనాన్ని ప్రోత్సహించడం మాత్రం కాదు. ఇక్కడ మీరు అనుకుంటూ ఉంటారు, అంతా దైవ నిర్ణయం కదా, దేవుడు అనుకు అనుకున్నట్టుగానే మిరాకిల్స్ జరుగుతాయి కదా, మరి మనం పని చేయడం ఎందుకు, చేతులు కట్టుకొని కూర్చుంటే సరిపోతుంది కదా అని మనం అనుకోవచ్చు. కానీ మానవ ప్రయత్నానికి దైవానుగ్రహం తోడైతేనే ఇలాంటి మిరాకిల్స్ సాధ్యమవుతాయి. కాబట్టి తప్పకుండా మానవ ప్రయత్నం అనేది జరగాలి. ప్రయత్న లోపం అస్సలు ఉండరాదు. థాయిలాండ్ రక్షక బృందం లాగా మన బాధ్యతను, కర్తవ్యాన్ని పూర్తిగా చిత్తశుద్ధితోటి శక్తివంచన లేకుండా నిర్వర్తించాలి. ఫలితం గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఫలితాన్ని స్వీకరించే సంయమనం మన దగ్గర ఉండాలి. మనం ఎంత గొప్పగా ప్రయత్నించినా ఫలితం మనకు అనుకూలంగా రానప్పుడు దానిని అంగీకరించే మానసిక పరిపక్వతను కూడా అలవర్చుకోవాలి. ఇది జరగకూడని పని అని భావించి కుంగిపోకుండా ముందుకు సాగాలి. గర్వాన్ని విడిచిపెట్టాలి. విజయం సాధించినప్పుడు ఇదంతా నా వల్లే జరిగిందని గర్వపడకుండా విజయం వెనుక ఉన్న అనేక శక్తులను, దైవం, విధి, తర్వాత ఇతరుల సహాయం, ఇట్లాంటి వాటిని గుర్తించి వినయంగా ఉండాలి. ఒత్తిడిని జయించాలి. భవిష్యత్తు గురించి, ఫలితాల గురించి అతిగా ఆందోళన చెందడం వ్యర్థమని ఈ తత్వం మనకు బోధిస్తుంది. మన పని మనం సక్రమంగా చేస్తే జరగాల్సింది జరిగి తీరుతుంది అనే నమ్మకం మనలోని ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. ఇది వేమన పద్యంలోని భావం. ఎంతసేపు దేవుడున్నాడు, దైవానుగ్రహం ఉంటుంది, దేవుడు నిర్ణయించినట్టుగానే జరుగుతుంది అని అనుకోకుండా తప్పకుండా మానవ ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం సంకల్పంతో, చిత్తశుద్ధితో చేస్తేనే దేవుని యొక్క అనుగ్రహం తోడై మిరకల్స్ సృష్టించబడతాయి. కాబట్టి కేవలం దైవానుగ్రహమే కాదు, మానవ ప్రయత్నం కూడా తప్పకుండా ఉండాలి.
వేమన పద్యం కాలాతీతమైంది. విధి మరియు మానవ ప్రయత్నం మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని ఇది అద్భుతంగా వివరిస్తుంది. థాయిలాండ్ గుహ సంఘటన ఇలాంటివి చూసినప్పుడు మన ప్రయత్నానికి మించిన ఒక పెద్ద శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందని అర్థమవుతుంది. ఆ శక్తిని నమ్ముతూ మన కర్తవ్యాన్ని మన నిబద్ధతతో నిర్వర్తించడమే మనం చేయగలిగిన పని. ఇదే వేమన మనకు అందించినటువంటి జీవన సత్యం. ఇలాంటి గొప్ప అద్భుతమైనటువంటి వేమన పద్యాలు అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలను, వేమన పద్య భావానికి సరిగ్గా సరిపడే కథనంతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీకు వీడియో కానీ బాగా నచ్చితే లైక్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.